మేం అధికారంలోకి రాగానే ఈ రోడ్డును పూర్తి చేస్తాం, మీ ప్రయాణంలో కుదుపులు లేకుండా మిమ్మల్ని సుఖంగా గమ్యానికి చేరుస్తాం అంటూ అప్పట్లో బీరాలు పలికారు. ఇక జిల్లా మంత్రి ఒక అడుగు ముందుకేసి జెడ్పీలో మీటింగ్ కూడా పెట్టి రేపటి నుంచే పనులు అంటూ ప్రకటనలు గుప్పించేశారు. తీరా అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటినా ఆ ఊసే లేకపోవడంతో మంత్రిగారు తమరెక్కడా అంటూ ప్రశ్నిస్తున్నారట ప్రజలు. మంత్రితో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా కాస్త మా రోడ్ల మీద తిరిగి చూపించండి మహాప్రభో అంటున్నారట. ఆ రోడ్డు గురించి వింటేనే నాయకులకు కూడా ముచ్చెమటలు పడుతున్నాయట. మరి ఎవరా నాయకులు, ఎక్కడిదా రోడ్డు?
హామీలు ఇచ్చేటప్పుడు నోటికి అడ్డు అదుపు ఉండదు. ఆ తర్వాత వారే ఇచ్చిన హామీ గురించి ఎవరైనా అడిగితే మాత్రం చిర్రెత్తిపోతారు. సిక్కోలు జిల్లా మంత్రి అచ్చెన్నాయుడుకు మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు ఇప్పుడు ఇదే పరిస్థితి ఎదురవుతోందట. నలభై కోట్ల రూపాయల ప్రాజెక్టు పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలి. జిల్లా పాలకులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే ప్రాజెక్టు అది. గత వైసీపీ ప్రభుత్వంలో స్పీకర్కు, రెవెన్యూ మంత్రికి చివాట్లు తెప్పించి వారి ఓటమికి కారణమైంది కూడా ఈ ప్రాజెక్టే. శ్రీకాకుళం జిల్లా రాజకీయ నాయకులకు ముచ్చెమటలు పట్టిస్తున్న ఆ ప్రాజెక్టే శ్రీకాకుళం ఆమదాల వలస ప్రధాన రహదారి. ఇప్పటికే ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు తీసిన ఆ రోడ్డు వందలాది మంది ప్రయాణికులను గాయాల పాలు చేసింది. ఆ ప్రధాన రహదారి దుస్థితి ఎలా ఉందో ఈ విజువల్స్లో చూడండి. ఎన్నికల ముందు ప్రజల మనసులు గెలుచుకునేందుకు కూటమిలోని టీడీపీ నాయకులంతా శ్రీకాకుళం ఆమదాల వలస రోడ్డు ఇష్యూనే ప్రధానంగా ఎంచుకున్నారు. వారు అప్పుడు చేసిన హామీలని ఇప్పుడు ప్రజలు గుర్తు చేస్తున్నారట. మంత్రి అచ్చెన్నను, ఆమదాల వలస రవికుమార్ను, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్లను అడుగుతూ మండిపడుతున్నారట. వంద రోజుల్లో రోడ్డు పూర్తి చేస్తామని జిల్లా పరిషత్లో అన్నారు కదా, ఇప్పుడేమైంది? మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారా అంటూ మండిపడుతున్నారట. దీంతో ఆ టాపిక్పై మౌనం దాల్చారట ఆ ముగ్గురు ప్రజాప్రతినిధులు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో కూడా ఈ రోడ్డు గురించే మాట్లాడారు. ఆమదాల వలసలో జరిగిన సభలో కూడా అప్పటి వైసీపీ నేతలను ఈ రోడ్డు వేయించుకోలేని దద్దమ్మలు అంటూ చంద్రబాబు నాయుడు ఎద్దేవా చేశారు. కానీ అవే మాటలు ఇప్పుడు తూటాలై ఎదురు తిరుగుతున్నాయట టీడీపీ నేతలకు. తరచుగా ట్రాఫిక్ స్తంభించడం, పెద్ద గోతుల్లో లారీలు దిగిపోతుండటం వల్ల కూటమి నాయకులకు ప్రజలు తిట్ల దండకంతో నీరాజనం పలుకుతున్నారట. నాయకుల మాటలు ఫోర్ లేన్ను దాటిపోతున్నా పనులు మాత్రం గోతుల స్థాయిలో కూడా లేవట. ఉన్న రోడ్డును విస్తరించాలి, ప్రజలకు ప్రయాణ సౌకర్యాలు కల్పించాలి అని ప్రభుత్వం భావించినా గోరు చుట్టుపై రోకటిపోటులా పనులు నత్తకు పోటీపడటంతో రాకపోకలపై తీవ్ర ప్రభావం పడుతోంది. చేపట్టిన పనుల్లో ఇంకా మిగిలింది నాలుగు కిలోమీటర్ల విస్తరణ అయినా జిల్లా నేతలు కనీసం ఒకటిన్నర కిలోమీటర్లైనా పూర్తి చేస్తే పాస్ మార్కులు ఇస్తామంటున్నారట జిల్లా ప్రజలు.
ఐదేళ్ల క్రితం నాలుగు లేన్ల రోడ్డు విస్తరణకు బీజం పడింది. వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో నలభై కోట్ల రూపాయలతో శ్రీకాకుళం నుంచి ఆమదాల వలసకు ప్రధాన రహదారి నిర్మాణానికి అప్పటి ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. అంతకుముందే టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆమదాల వలస ఎమ్మెల్యేగా ఉండే కూన రవికుమార్ శంకుస్థాపన చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పనులు ప్రారంభించలేకపోయింది అప్పటి టీడీపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడిది మాటల గారడీ ప్రభుత్వమని, అధికారంలోకి వస్తే తాము చేసి చూపిస్తామంటూ వైసీపీ నాయకులు బీరాలు పలికారు. తీరా అధికారంలోకి వచ్చాక ఆ కాంట్రాక్టుని రద్దు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ నేతలు మళ్లీ టెండర్లను పిలిచారు. పద్దెనిమిది నెలల్లో పది కిలోమీటర్ల రోడ్డును పూర్తి చేసేందుకు నిర్ణయించారు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు హేమాహేమీలు కావడంతో అనుకున్న పద్ధతుల్లోనే రోడ్డు పూర్తవుతుందని అంతా ఆశించారు. ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర ప్రజలకు ప్రధాన రహదారి కాబట్టి ఆ లెవెల్లో బీరాలు పలికినా పనులు మాత్రం పూర్తి చేయలేదు. అందువల్లే ఆ ఇద్దరు వైసీపీ నేతలు ఎన్నికల్లో ధైర్యంగా పనిచేయలేదంటారు. మొత్తానికి ఆ రోడ్డుపై ప్రయాణించే వారి తిట్లు, శాపనార్థాలను మాత్రం భరించాల్సి వస్తోందంటున్నారు. ఇక అదే ఓటు బ్యాంకును టీడీపీ వైపు మళ్లించుకోవాలని భావించిన ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, ఎంపీగా కింజరాపు రామ్మోహన్ నాయుడు హామీలు గుప్పించారు. విజయాలు కూడా రాబట్టారు. అధికారంలోకి వచ్చాక తాము ఈ రోడ్డు పనులు పూర్తి చేస్తామంటూ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కూడా మాట కలిపారు. కాంట్రాక్టర్ బిల్లు కాకపోతే రోడ్డుకు అవసరమైన మెటీరియల్ని అప్పు ఇప్పించైనా పూర్తి చేస్తామని శపథం చేశారు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటిపోయినా రోడ్డుకు అతీగతి లేకుండా పోయింది. ఈ క్రమంలో ఈ రోడ్డు మళ్లీ ఓటు బ్యాంకు రాజకీయాలకే పనికొస్తుందా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. రోడ్డు పనులు ఇప్పటికీ పూర్తి కాకపోవడంతో మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు ఎమ్మెల్యేలు కూడా మాట తప్పారంటూ కొందరు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఎద్దేవా చేస్తున్నారట. ఇదేం బాధరా బాబోయ్ అంటూ అచ్చెన్నాయుడుతో పాటు రవికుమార్, గోండు శంకర్లు ఆ రోడ్డుపై ప్రయాణించాలంటేనే భయపడుతున్నారట. దీనిపై వాహనదారులు ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఫోన్లు చేస్తున్నా స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారట. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దాకా ఈ రోడ్డు పరిస్థితితో పాటు టీడీపీ నేతల పరిస్థితి కూడా అంతేనా అంటున్నారట. ప్రజల్ని మభ్యపెట్టి గెలిచారు కదా, మళ్లీ ప్రజలకు చిక్కకుండా పోతారా, మేం చితగ్గొట్టకపోతామా అంటూ హెచ్చరిస్తున్నారట సామాన్య జనం. మాట్లాడ్డానికి గొంతు కూడా పెకిలించలేకపోతున్న అచ్చెన్న లాంటి సీనియర్లు, ఇతర ఎమ్మెల్యేలు రేపు జనంలో ఎలా తిరుగుతారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.